నేను అంటా, నాకేంది భయం.
రైట్, గఫూర్ గారి దగ్గరికి వెళ్దాం సార్. గఫూర్ గారు, గుడ్ ఈవినింగ్. ఉత్తరాంధ్ర ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి పరిస్థితి చూసుకున్నా ఇదే కనిపిస్తా ఉంది.
గుడ్ ఈవినింగ్ అండి. ఏపీలో 2 గ్రాడ్యుయేట్ స్థానాలకు జరుగుతున్నాయండి, ఒక టీచర్ స్థానానికి.
ఒక టీచర్ స్థానాలు, 3 స్థానాలు మొత్తం.
అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పుడు శేషు గారి ఆవేదన మనం చూసాం కదా, అదే సీన్ మనకు కూడా ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ రూలింగ్ పార్టీ, ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం పోటీ చేయటం లేదు.
అవును
అయితే రూలింగ్ పార్టీ మాత్రం కూటమి, ఆ కూటమి బలమైనటువంటి అభ్యర్థులను పెట్టి ఇక అవసరమైనటువంటి అంగబలం, అర్ధబలం అన్ని బలాలు ఇచ్చేసి అధికారాన్ని కూడా వినియోగించుకొని ఎట్లైనా గెలవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి సీన్ కనపడుతుంది మనకు. మరి ఈ 164 స్థానాల్లో వాళ్ళని గెలిపించిందా ఇంకా అధికార దాహం తీరలే వాళ్ళకు. ఈ రాజకీయ నిరుద్యోగులకు ఇంకా ఎన్ని పోస్టులు, అన్ని పోస్టులు మాకే కావాలా, మాకే కావాలా, ప్రతిపక్షం ఉండకూడదు అనేటువంటి ధ్యేయంతో చంద్రబాబు నాయుడు గారు అట్లాగే కూటమి నాయకులు కనపడుతున్నారు. ఏమైనా మేము పీడిఎఫ్ తరఫున అండి, మేము పీడిఎఫ్ను బలపరుస్తున్నాము. సిపిఎం పార్టీ కానీ ప్రజా సంఘాలు కానీ మేమంతా పీడిఎఫ్ను బలపరుస్తున్నాము. గుంటూరు, కృష్ణా నియోజకవర్గ రెండు అంటే ఇప్పుడు 4-5 జిల్లాలు అయినవి. పాత రెండు ప్రధానమైన జిల్లాలు గుంటూరు ఉమ్మడి జిల్లా, కృష్ణా ఉమ్మడి జిల్లా. ఇక్కడ లక్ష్మణరావు గారు ఆయన ఒక అధ్యాపకుడు, ఆయన స్వయంగా లెక్చరర్గా పనిచేసినాడు, చాలా మంచి వ్యక్తి.
అవును. ప్రస్తుత ఎమ్మెల్సీ కూడా ఆయనే కదా సార్? ప్రస్తుత ఎమ్మెల్సీ కూడా.
ఏమండి, ప్రస్తుత ఎమ్మెల్సీ.
అవును
ఆయన గెలవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన ప్రతి ఒక్క విద్యార్థికి, అధ్యాపకులకు, టీచర్లకు అందరికీ తెలుసు.
అవును.
అతను నిరంతరం, అతను ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఉపన్యాసాలు చెప్తూ సబ్జెక్ట్స్ గురించి పిల్లలకు చెప్పడం, అట్లాగే సమస్యల గురించి అధ్యాపకులకు చెప్పడం. ఇది ఒక మంచి వ్యక్తి, నిజాయితీ పరుడు, అంకిత భావంతో ఉపాధ్యాయుల సమస్యల మీద, అధ్యాపకుల సమస్యలు పనిచేసేవాడు. గ్రాడ్యుయేట్ దాంట్లో పోయినసారి గెలిచాడు. ఈసారి ఏంటంటే కూటమి తరఫున మరి డబ్బు ధారాళంగా ఖర్చు పెడుతున్నారు. 3 పార్టీలు కలిసి. ఈ మొదట్లో కొంచెం లొసుగులున్నా ఇప్పుడు అందరూ టైటన్ చేసేసి ఏదేమైనా మేము గెలవాలనేటువంటి ఒక ప్రయత్నంలో ఉన్నారు. అది చూడాలంటే రాబోయే రేపే ఎన్నికలు. మేమైతే పూర్తి కాన్ఫిడెన్స్తో ఉన్నాం పీడిఎఫ్ గెలుస్తుంది గుంటూరులో అనేటువంటిది. అట్లాగే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినంత వరకు ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ కార్పొరేట్ శక్తుల్ని రంగంలోకి దించారు. అట్లాగే ఉత్తరాంధ్ర టీచర్ స్థానంలో వీళ్ళు డైరెక్ట్గా పోటీ చేయకుండా తమకు అనుకూలంగా ఉండేటువంటి అభ్యర్థిని బలపరిచేటువంటి పద్ధతిలో ఉంటున్నారు. ఏమైనా ఒకటండి, ఇప్పుడు శేషు గారు కొన్ని విషయాలు చెప్పారు. టీచర్స్కు, గ్రాడ్యుయేట్స్కు ప్రత్యేక ప్రాతినిధ్యం ఉండాలని ఎందుకు అనుకున్నారు రాజ్యాంగ నిర్మాతలు అంటే, చదువుకున్నటువంటి వాళ్ళు, మేధావంతులుగా ఉండేటువంటి వాళ్ళు ఒక పార్టీ పరిధిలో కాకుండా వారి యొక్క అభిప్రాయాలు రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడతాయి. ఆ రకంగా వాళ్లకు ప్రాతినిధ్యం ఇవ్వాలి. మామూలు ఎన్నికల్లో పార్టీల మధ్య నలిగిపోతారు, వీళ్ళు గెలవలేరు అనేటువంటి ఉద్దేశంతో పెట్టినారు. ఇప్పుడు ఏమైంది మీరు చూడండి, రేపు పోలింగ్ జరుగుతుంది కదా, పార్టీ సింబల్స్ ఉండవు ఇందులో, పార్టీ సింబల్స్ ఉండవు, వ్యక్తులు అంటే వ్యక్తుల్ని గెలిపించాల.
అవును.
అయితే ఇప్పుడు పార్టీలు వ్యక్తులు నిర్ణయం చేసి పార్టీలు మీదేసుకొని పార్టీలు డబ్బు ఖర్చు పెట్టి ఇది చాలా ఒక దుష్ట సంస్కృతి సాంప్రదాయం వచ్చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ రకంగా పార్టీలు నేరుగా రంగంలోకి దిగి ఇక విద్యావంతులు లేరు, అధ్యాపకులు లేరు, టీచర్లు కాదు, ఇక సర్వస్వం మేమే అనేటువంటి పద్ధతిలో వ్యవహారం చేస్తున్నారు. ఏమైనప్పటికీ దీన్ని రాబోయే కాలంలో ఎట్లా బ్రేక్ చేయాలని చూడాలా. రెండవది ఏమంటే, అయితే మేమేం భయపడడం లేదు. ఈ పార్టీలు పోయినసారి అధికారంలో వైసీపీ ఉండింది, ఏమైందంటే గ్రాడ్యుయేట్స్లో వైసీపీ చిత్ అయిపోయింది. తెలుగుదేశం మీద కూడా ఇప్పుడు క్రమంగా వ్యతిరేకత పెరుగుతుంది. వైసీపీ అందుకోసం పోటీ చేయాలి, తెలుగుదేశం పోటీ చేస్తుంది. తెలుగుదేశాన్ని కూడా ఒకసారి ఓడిస్తే ప్రజలు మంచిగా గుణపాఠం చెప్పినట్లు ఉంటుంది అనేసి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈ గ్రాడ్యుయేట్స్ అట్లాగే టీచర్స్ ఈ ప్రత్యేక ప్రాధాన్యత దృష్ట్యా వాళ్ళకి ఇచ్చినప్పుడు దాన్ని సజీవనం చేసే పద్ధతిలో అన్ని పార్టీలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. డబ్బులు పంచడం ఏం కల్చర్ అండి?
అవును.
ఇప్పుడు పెద్ద పార్టీలన్నీ డబ్బులు పంచుతున్నాయి, ఎంత దుర్మార్గం అండి, ప్రజాస్వామ్యాన్ని నాశనం. మీరు చెప్పుకోండి, మీరు ఏం చెప్పుకుంటారో అప్పీల్ చేసుకోండి, అంతే తప్ప డబ్బులు పంచడం, ప్రలోభపరచడం, కులాన్ని వాడడం, మతాన్ని వాడడం, ఆ తర్వాత పోలీసును వాడడం, ఈ చాలా దిగజార్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ దురదృష్టకర పరిస్థితిలో మేమైతే చైతన్యవంతులు ప్రజలు తప్పనిసరిగా ప్రజలు చైతన్యవంతంగా ఓటేస్తారనుకున్న ఇప్పుడు శేషు గారు చెప్పారు, ఖమ్మం, నల్గొండ, వరంగల్ సంబంధించినటువంటి టీచర్స్ దాంట్లో యూటీఎఫ్, ఎందుకంటే సిట్టింగ్ సీటు ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి కాన్ఫిడెన్స్ మాకుంది. అట్లాగే కరీంనగర్ టీచర్ స్థానంలో కూడా బీజేపీ గెలవదని మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే టీచర్లందరూ గుడ్డిగా బీజేపీ వెంట పోయే పరిస్థితి ఏం లేదు, ఖచ్చితంగా ఆలోచిస్తారు. పిఆర్టీయు గెలిచిన అభ్యంతరం లేదు, కానీ మేము బీజేపీకి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేస్తున్నాము.
ఓకే.
సరే చూద్దాం ఏమవుతుందో రేపు. ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చినప్పుడు కూటమి ఏదో పద్ధతిలో గెలవాలని ఈరోజు అన్ని ఇప్పుడే నేను ఫోన్ చేశాను గుంటూరు, ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్ దగ్గర టెంట్లు వేసేసి పిల్లల్ని పెట్టి వాళ్ళు ఇక మొత్తం జనాన్నంతా పట్టుకొని ఇదిగో మేము ఫలాని ఆలపాటి రాజా గారిని బలపరుస్తున్నాం, మీరు ఓటేయాలా దీన్ని అల్లరల్లరిస్తున్నారు. పోలీస్ స్టేషన్ ఎదురుగా పోలీసు వాళ్ళు ఏం చేస్తారు మరి?
ఇవాళ పరిస్థితి, ఈరోజు పరిస్థితి.
పోలీసు వాళ్ళు కూటమి ప్రభుత్వం అయిపోయా. ఈ రకంగా ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పద్ధతి. మామూలుగా నిన్న సాయంకాలంతో అయిపోయిందండి, ప్రచారం చేయకూడదు.
అవును అవును అవును, అదే అంటున్నాను.
ఈరోజు జరుగుతూ ఉంది, పోలీసుల కళ్ళెదురుగా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ధోరణి మాత్రం ఎవరు చేసినా తప్పని ఖండించాలా. విద్యావంతులు ఓట్లు వేస్తారు, తప్పనిసరిగా చైతన్యవంతంగా ఓటేస్తారని మేము ఆశిస్తున్నాం.
చూద్దాం సార్, మీరు అన్నట్టుగా ఏం జరుగుతుంది.